అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
5 కోట్ల ఆంధ్రుల తలరాతల్లో మార్చనున్న ఏపీ బడ్జెట్. బడ్జెట్ సమావేశాల్లో ప్రసంగించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. సమత సమాజ స్థాపకుడు చక్రవర్తి ఛత్రపతి శివాజీ మహారాజ్ ఛత్రపతి 396వ జయంతి ఉత్సవాల్లో బహుజన సేన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చందు వెల్లడి. చిన్నారి రిషిత ప్రియ అమానుష ఘటనపై స్పందించిన ఎంపీ 25 లక్షల ఆర్థిక సాయం అందించాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన మిథున్ రెడ్డి.
ఇక డీటెయిల్స్ చూస్తే 5 కోట్ల మంది ఆంధ్రుల తలరాతలను మార్చే దిశగా 2026-27 సంవత్సరానికి గాను అమరావతిలో నిర్వహిస్తున్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టిన బడ్జెట్ ఉందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
అన్ని రంగాల్లో రాష్ట్రం అభివృద్ధి చెందేలా రాష్ట్ర బడ్జెట్ ఉందని, సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర బడ్జెట్ను రూపుదిద్దుతున్నారని తెలిపారు. కేవలం 12 సంవత్సరాల వయసున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గత వైసీపీ పాలనలో పెద్ద ఎత్తున అప్పులు చేసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కుదులయ్యేలా ఆర్బీఐ సైతం దివాలా తీసిన రాష్ట్రంగా పరిగణించే దిశగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని వైసీపీ నాయకుల తీరుపై మండిపడ్డారు. 3.32 లక్షల కోట్ల రూపాయలతో ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ను ప్రవేశపెట్టడం, ఆ దిశగా నిధులు సమీకరించేందుకు యువనేత లోకేష్ బాబు ప్రపంచ పర్యటనలు చేసి పెట్టుబడులు తీసుకొస్తున్నారని తెలిపారు.
రాష్ట్ర బడ్జెట్ వచ్చి 3,32,205 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రగతికి, రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర సమగ్రతకు ఈ ప్రవేశపెట్టిన బడ్జెట్. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి గత 5 సంవత్సరాల్లో ఎలా ఉన్నిందంటే, ఈ రాష్ట్రం దగ్గరికి ఎవరన్నా రావాలంటే ఆర్బీఐ బ్యాంక్ కూడా ఈ రాష్ట్రానికి దివాలా స్టేజ్లో ఒక వెనెజులా ఏ విధంగా ఉందో, శ్రీలంక ఏ విధంగా ఉందో ఆ విధంగా చూసేవారు. కాకపోతే మన పక్క రాష్ట్రాలు సర్ప్లస్ రాష్ట్రాలు ఉన్నాయి. ఆ రాష్ట్ర బడ్జెట్ కానీ ఆ రాష్ట్ర ఇన్కమ్ కానీ సర్ప్లస్ ఉంది. కాకపోతే ఈ బడ్జెట్ ఈరోజు ఏదైతే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పయ్యావుల కేశవన్న ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ ఈ పూర్తి స్థాయిగా 5 కోట్ల ఆంధ్రులకు ఆకట్టుకున్న బడ్జెట్. అన్ని రంగాలకు ఈ బడ్జెట్ పూర్తి స్థాయిగా తీసుకువచ్చారు. ఎక్కడైనా కానీ ఏ స్థాయిలో కూడా దీనికి ఎక్కడ తక్కువ చేయలేదు. డెవలప్మెంట్ ఒక పక్క, అదేవిధంగా సంక్షేమం ఒక పక్క, అదేవిధంగా రాష్ట్ర ప్లానింగ్ ఒక పక్క, గత 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఏదంటే ఆకాశం వైపు చూసేవాళ్ళం. ఎక్కడంటే గాల్లో ఉంది రాజధాని, ఇంకా కిందకి దిగలేదు. దిగిన తర్వాత రాష్ట్ర రాజధాని అనౌన్స్ చేస్తారని. ఈరోజు ఏ విధంగా ఈ రాష్ట్ర పరిస్థితి ఏమంటే, ఈ రాష్ట్ర వయస్సు వచ్చి 12 సంవత్సరాలు, జస్ట్ 12 సంవత్సరాల రాష్ట్రం ఉన్న ఈ రాష్ట్రానికి అప్పులు ఏ విధంగా ఉన్నాయంటే అప్పులు తాండవం ఆడుతున్నాయి, ఒక స్టేజ్కి చేరుకున్నాయి అధ్యక్ష. అదే కాకుండా ఇరిగేషన్ నుంచి నేను స్టార్ట్ చేస్తున్నా అధ్యక్ష. ఇరిగేషన్ హెచ్ఎన్ఎస్ ఏదైతే మొత్తం రాయలసీమకు హెచ్ఎన్ఎస్ వచ్చింది, మదనపల్లిలో దాదాపు 170 చెరువులు మొత్తం మదనపల్లి కాన్స్టిట్యున్సీకి మొన్న హెచ్ఎన్ఎస్ నీళ్లతో నింపాం అధ్యక్ష. ఒక్క చెరువు సిటిఎం చెరువు 650 ఎకరాలు, దాంట్లో దాదాపు 70% ఆఫ్ the చెరువు హెచ్ఎన్ఎస్ తెచ్చిన సప్లై ద్వారా, ఆ వాటర్ సప్లై ద్వారా కంప్లీట్ చేయడం జరిగింది. గ్రౌండ్ వాటర్ ఎంత కొన్నిందంటే అధ్యక్ష 900 అడుగులు కొన్నింది. ఆ గ్రౌండ్ వాటర్ ఈరోజు 250 అడుగులకు గ్రౌండ్ వాటర్ వచ్చి ఈ రాష్ట్ర పురోగతికి, సాగునీరు తాగునీరుకి పూర్తి బాధ్యత తీసుకున్న చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా మహిళా సంక్షేమానికి మనము మేనిఫెస్టోలో లేని విధంగా ఉన్నా కూడా మహిళలకు పూర్తి స్థాయిగా ఆకట్టుకున్న ఈ రాష్ట్ర బడ్జెట్ సంక్షేమ కార్యక్రమాలు తెలియజేస్తున్నారు. 3 సిలిండర్లు అయితేనేమి, ఉచిత బస్సు అయితేనేమి, డ్వాక్రా ద్వారా మహిళలకు ప్రవేశపెట్టిన సంక్షేమం. ఈరోజు మహిళలు బ్యాంకుకి వెళితే 50 లక్షల రూపాయలు వితౌట్ కొలాటరల్ లేకుండా లోన్ ఇస్తున్న చరిత్ర. వాళ్ళ రీపేమెంట్ ఎలా ఉందంటే 97-98% ఐకేపీ మెప్మా మహిళా సంఘాలు సకాలంలో చెల్లిస్తున్నారు. ఇదే విధంగా ఈరోజు ఎన్టీఆర్ భరోసాలో 63 లక్షల మందికి ప్రతి నెల పెన్షన్ ఇస్తున్న ఈ బడ్జెట్. ఈ బడ్జెట్లో ఏ విధంగా ఉందంటే పెన్షన్ ఎక్కడ భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వని ఎంత పెద్ద పెన్షన్ 4,000 రూపాయలు ఏదైతే ఓల్డ్ ఏజ్కి, అదేవిధంగా వితంతుకు తీసుకుపోయి మేము వాళ్ళ ఇంటి దగ్గర పెన్షన్ ఇచ్చినప్పుడు వాళ్ళ మొగం పైన ఆనందం, వాళ్ళు మనకు మాట్లాడే పలకరింపు ఎంత ఆనందంగా ఉంటుందంటే దానికి చెప్పడానికి పదాలు లేవు. అదేవిధంగా పార్షియలీ ఫిజికల్ హ్యాండిక్యాప్కి 6,000, అదేవిధంగా 10,000, 15,000. 15,000 చరిత్ర ఏముందంటే అధ్యక్ష, ఎవరైతే 15,000కు అర్హులు ఉన్న వాళ్ళకు స్క్రాప్ చేసేసారు గత 5 సంవత్సరాలు. వాళ్ళకి ఇంకా ఎవరు చూసేవాళ్ళు లేరు.
ఇంటి మనుషులు కూడా వాళ్ళకి ఏం చేశారంటే, ఇంకా ఈ పెద్ద ఆయన మొత్తం ఇదే పైన ఇంకా ఈయన ఎవరు చూస్తారు, ఈయన చూడడానికి ఇది లేదని చెప్పి పక్కన పెట్టేశారు. ఒక్కసారిగా 15,000 అనౌన్స్ చేస్తానే ఆ పెద్ద ఆయనకి టోటలీ బెడ్ రిడన్ ఉన్న మనిషికి సపరేట్ ప్రోటోకాల్ ఇంటి మనుషుల నుంచి వచ్చేసింది అధ్యక్ష. ఆయనకి ఇప్పుడు ప్రతిరోజు తెల్లవారులేసి ముఖం
మదనపల్లిలో జరిగిన చిన్నారి అత్యాచారం ఘటనపై టీడీపీ, వైసీపీ, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనడం ఎంతో హర్షించదగ్గ విషయమని మిథున్ రెడ్డి అన్నారు.
గురువారం ఆయన చిన్నారి రిషికా ప్రియా తల్లిదండ్రులు గోపీనాథ్ స్వర్ణలతను పరామర్శించడానికి వస్తే పోలీసులు కలవకుండా చేశారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఇంత పెద్ద ఘటన జరిగితే మంత్రులు గాని పెద్ద నాయకులు గాని రాకపోవడం చాలా విడ్డూరమని, ప్రతి ఒక్కరూ ఫోన్ల ద్వారా పరామర్శించారు కానీ నేరుగా వారి ఇంటికి వెళ్లి పరామర్శించకపోగా ఎటువంటి ఆర్థిక సాయం కూడా ఇంతవరకు అందించకుండా చేయడం తగదన్నారు. వైసీపీ పార్టీ నుంచి ఆ కుటుంబానికి ఆర్థిక సాయం అందించేలా చర్యలు తీసుకుంటున్నామని తెలియజేశారు. మదనపల్లె గంజాయి మాదక ద్రవ్యాలు మునిగి తేలాడుతుంటే దాన్ని నిర్మూలించాల్సింది పోయి చిన్నారి కోసం ధర్నాలు, రాస్తారోకలు నిర్వహించిన ప్రజలపై, ప్రజా సంఘాలపై కేసులు పెట్టడం న్యాయం కాదన్నారు. ఇకనైనా ప్రభుత్వం స్పందించి చిన్నారి కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందించి ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే దేశాయి తిప్పారెడ్డి, వైసీపీ సమన్వయకర్త Nissar Ahmed, municipality chairman Manojareddy, vice chairman Jinka Venkatachalapathi, Shamim Aslam, Madanapalle rural మండల పరిశీలకులు హర్షవర్ధన్ రెడ్డి, పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వీటన్నిటిపైన చర్యలు తీసుకోవాలా. ఈరోజు ఘోరమైన విషయం ఏమంటే పార్టీలకు అతీతంగా ఇంత చండాలమైన ఇన్సిడెంట్ జరిగిందని చెప్పి పార్టీలకు అతీతంగా రోడ్లపైకి వచ్చి ధర్నా చేస్తే ఈరోజు నిందితులను పట్టుకొని ఈ గంజాయి ఎవరైతే చేస్తున్నారో, డ్రగ్స్ ఎవరైతే ఇది చేస్తున్నారో, అక్రమంగా మద్యం ఎవరైతే విక్రయిస్తున్నారో వాళ్ళని అరెస్ట్ చేసేది పోయి ఈరోజు ఎవరైతే పబ్లిక్ స్వచ్ఛందంగా వచ్చి నిరసన తెలిపారో అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, బీఎస్పీ నాయకులు కానీ, ఈ కమ్యూనిస్ట్ నాయకులు అందరిపైన కూడా ఈరోజు కేసులు పెట్టినారు. ఇది సరైన పద్ధతి కాదు. మీకు పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే కోరుతా ఉన్నాను, మీకు చేతనైతే పూర్తిగా ఈ గంజాయి అమ్మే వాళ్ళందరినీ కూడా నిర్మూలించాలని చెప్పి కోరుతా ఉన్నాను. అందరూ కూడా చెప్పేది ఏమంటే ఎక్కడైనా కానీ ఈరోజు విచ్చలవిడిగా అమ్ముతా ఉన్నారని, పబ్లిక్ డైరెక్ట్ గా విచ్చలవిడిగా ఈరోజు గంజాయి కొనుక్కొని ఈరోజు గంజాయి మత్తులో యువత అంతా తూలుతా ఉన్నారంటే పోలీసులు ఎందుకు పట్టుకోలేరు అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను. పోలీస్ డిపార్ట్మెంట్ అన్నమయ్య జిల్లాలో పూర్తిగా ఈ గంజాయి కానీ ఇతరత్ర డ్రగ్స్ పైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఎవరికైనా అధికార పక్షం నాయకులు బంధువులు ఉన్నా ఇంకొకరున్నా కూడా చూడకుండా ఈ డ్రగ్స్ విషయంలో కఠినంగా వ్యవహరించాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా ఈ కేసులు ఏదైతే పార్టీలకు అతీతంగా అందరూ కూడా వీధుల్లోకి వచ్చి చేశారు, కామన్ పబ్లిక్ పైన లేకపోతే ఒక సోషల్ కాజ్ కోసం ఎవరైతే ప్రొటెస్ట్ చేసినారో, ప్రొటెస్ట్ అనేది ఒక డెమోక్రటిక్ ప్రాసెస్, దానిపైన కేసులు పెట్టడం దారుణము. మేము ఈ
తగు న్యాయం జరగాల. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా కూడా ప్రభుత్వం కఠినమైన కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టాల. దీనికి అందరికీ మూల కారణం ఆ అబ్బాయి గంజాయి తాగిన మత్తులో ఉండడమే. అంటే ఈ రాష్ట్రంలో ఈ గంజాయి కానీ ఈ ఇలిసిట్ లిక్కర్ కానీ విపరీతంగా ఎక్కడ చూసినా దొరుకుతూ ఉంది, ఏరులై పారుతూ ఉంది మద్యం. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా కూడా తాగాలనేటువంటి తాగకూడదని అనేటువంటి వాళ్ళకు కూడా ఇమీడియట్ గా అవైలబిలిటీ ఉండడం వల్ల గంజాయి లేకపోతున్నారు. ఒకసారి గంజాయి లేకపోయినాడు వాడు అట్లా అడిక్షన్లోకి వెళ్ళిపోతున్నాడు, గంజాయి మత్తులోకి వెళ్ళిపోయి ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతున్నాడు. అంటే మూల కారణం ఈ అమ్మాయి మీద జరిగినటువంటి అఘాయిత్యంలో ప్రభుత్వం బాధ్యత కూడా ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ బాలిక తల్లిదండ్రులకు కాంపెన్సేషన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాం.
ఇక డీటెయిల్స్ చూస్తే, మదనపల్లిలో జరిగిన బాలికపై అఘాయిత్యం హత్యపై స్పందిస్తూ Yodha and Lee martial arts academy ఆధ్వర్యంలో ప్రశాంత్ నగర్ సంఘం ఫంక్షన్ హాల్ నుండి సొసైటీ కాలనీ ఎన్టీఆర్ సర్కిల్ వరకు కరాటే విద్యార్థులతో క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
కరాటే మాస్టర్లు సతీష్ యోధా, మురళి మాట్లాడుతూ నేటి యువత ధూమపానానికి, మద్యపానానికి, గంజాయికి, ఇతర డ్రగ్స్ కు బానిసై దేశానికి, రాష్ట్రానికి, ఊరికి, తల్లిదండ్రులకు చెడ్డ పేరు తీసుకురాకండి అని సూచించారు. యువత సమాజానికి మేలు చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు చేయకండి అని సూచించారు. రిషిక, ప్రియా జీవితాన్ని నాశనం చేసినటువంటి కులవర్ధన్ అనే నీచుడికి ఆ దేవుడే శిక్ష విధించాడని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకూడదని తల్లిదండ్రులు ఇప్పటికైనా మేలుకొని మీ పిల్లల ఆత్మరక్షణ కొరకు ఆత్మరక్షణ విద్యను కరాటే నేర్పించవలసిందిగా కోరుతున్నారు. తమను కాపాడుకునే కెపాసిటీ వాళ్లకు వస్తుందని, పిల్లలకు మానసికంగా శారీరకంగా దృఢత్వాన్ని ఇచ్చే కరాటే విద్య ఎంతగానో ఉపయోగపడుతుందని, వాళ్ళు కాపాడుకునేటట్లు వాళ్ళని తీర్చిదిద్దాలని కోరారు. భారతదేశంలోనే మదనపల్లి కంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉందని, మంచి సాంప్రదాయాలు, సంస్కృతి, మంచి ప్రకృతి, ఎందరో మహానుభావులు నడయాడిన నేలని కొనియాడారు. ప్రజల శాంతి భద్రతలు కాపాడే ఎస్పీ, డీఎస్పీ, పోలీస్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ర్యాలీలో జూనియర్ కరాటే మాస్టర్లు Puneeth Kumar, Mohit Kumar, dance master Bhanuprakash, Shiva, karate విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొని విజయవంతం చేశారు.
భారతదేశంలో చారిత్రక నేపథ్యం, విరోచిత చరిత్ర కలిగిన సమతా స్వరాజ్య స్థాపకుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ అని ఆయన 396వ జయంతి ఉత్సవాల్లో బహుజన సేన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీచందు పేర్కొన్నారు.
బహుజన సేన ఆధ్వర్యంలో పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో గురువారం ఛత్రపతి శివాజీ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ చిత్రపటాలతో పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టి ఊరేగించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో బాస్ అధ్యక్షులు శివప్రసాద్ మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ ఒక వర్గానికి కాకుండా దేశానికి సంబంధించిన నాయకుడని, ముస్లిం వర్గానికి వ్యతిరేకులు కాదని, తన రాజ్యంలో అన్ని వర్గాల ప్రజల సంక్షేమంతో పాటు తన సైన్యంలో 60% ముస్లింలను అంగరక్షకులను ఏర్పాటు చేసుకుని వారి పట్ల తన విశ్వాసాన్ని ప్రదర్శించారన్నారు. జనసేన పార్టీ రాయలసీమ కన్వీనర్ రామ్దాస్ మాట్లాడుతూ యుద్ధ సమయంలో స్త్రీలు, పిల్లల పట్ల ఎవరైనా ఇబ్బందికరంగా ప్రవర్తిస్తే వారికి కఠిన శిక్షలు వేసేవారని, మత సామరస్యాన్ని పాటించిన ఏకైక చక్రవర్తి ఛత్రపతి శివాజీ మహారాజ్ని కొనియాడారు. మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు యమల సుదర్శన్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే మొదటిగా ఛత్రపతి శివాజీ జయంతిని నిర్వహించి కవిత గానం చేసి సత్యశోధక సమాజ్ ద్వారా మహారాష్ట్రంలో పల్లె పల్లెకు తిరిగి ఛత్రపతి శివాజీ గొప్పతనాన్ని 1927 మార్చి 10న ఛత్రపతి శివాజీ మహారాజ్ సమాజ్ను సందర్శించిన డాక్టర్ అంబేద్కర్ గొప్ప ప్రతిజ్ఞ పూని మహత్ చెరువు పోరాటాన్ని కొనసాగించారని గుర్తు చేశారు. మనుధర్మ సిద్ధాంతాలను బద్దలు కొట్టాడని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మరాఠీ సంఘ నాయకులు వినూతాబాయ్, సంగీతాబాయ్, లలిత, బాబురావు, ప్రశాంత్, ఆటోసూరి, ఈశ్వర్రావు, అహ్మద్, మహమ్మద్, నూరు అలాం, చైతన్య సంస్థ ఆనంద్, వాల్మీకి సంఘం పులి శ్రీనివాసులు, బహుజన సేన నాయకులు భానుప్రకాష్, రాఘవేంద్ర యాదవ్, రెడ్డి శేఖర్, బాస్ నాయకులు కృష్ణ, శశి తదితరులు పాల్గొన్నారు.
చదివినప్పుడు చాలా ఇన్స్పైర్ అయ్యాను. శివన్న గారి ఆధ్వర్యంలో నేను బాంబే మహారాష్ట్రకి వెళ్ళినప్పుడు బాంబే నగరాన్ని మేము గౌరవ భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సమాధిని సందర్శించడానికి వెళ్ళినప్పుడు పక్కనే శివాజీ పార్క్ ఉంది. శివాజీ పార్క్ ఆనుకునే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సమాధి. ఆశ్చర్యం అనిపించింది ఏమంటే, నాకు ఫస్ట్ టైం మేము ఆశ్చర్యపరిచింది ఏమంటే, అక్కడ ఆటోల పైన హోటళ్ళ పైన ఫోటోలు ఏ రకంగా ఉంటాయంటే ఛత్రపతి శివాజీ ఉంటాడు, పక్కనే అంబేద్కర్ ఉంటాడు, లేదా పూలే ఉంటాడు. ఛత్రపతి శివాజీ అంబేద్కర్ పక్కన పక్కన ఇప్పుడు నేను ఏ రకంగా వేశానో అట్లుంటాయి. అని ఏ అంబేద్కర్ ఫోటో వేసుకొని ఛత్రపతి శివాజీ ఫోటో వేసుకొని తిరుగుతున్నారు, ఏంటి వీరిద్దరి కలయిక అనేది అప్పుడు చరిత్ర ఏముంది ఇక్కడ చదువుకోవాలని అన్నగారిని కొన్ని మాట్లాడినప్పుడు ఆయన చెప్పినప్పుడు మరింత లోతుగా ఛత్రపతి శివాజీ గారి గురించి తెలుసుకోవడానికి మన బీజం పడింది. మహారాష్ట్ర శివాజీ పార్కులోనే బీజం పడింది నాకు బాంబే నగరంలో. ఆ బీజం పడిన మరి ఆ క్షణం నుంచి ఆయన గురించి పరిశోధన స్టార్ట్ చేయడం చాలా లోతుగా మీరందరూ మాట్లాడారు. చాలా లోతుగా నేను వారం క్రితము నాకు మరింత సమాచారం కోసము నేను ఎస్వి యూనివర్సిటీ లైబ్రరీకి వెళ్ళాను. ఆ లైబ్రరీలో పిహెచ్డి ఎవరైనా చేశారు ఛత్రపతి శివాజీ మీద, వారు ఏమైనా పిహెచ్డి సమర్పించారు అని అడిగితే మహారాష్ట్రలో చాలా మంది చేశారు, ఇక్కడ ఇద్దరు వ్యక్తులు పిహెచ్డి చేశారు. ఆ పిహెచ్డి చేసినటువంటి స్కాలర్ రవీందర్ అనే ఆయన ఒక బీసీ విద్యార్థి నాయకుడు ఆ శివాజీ గారి యొక్క జీవితం పైన పిహెచ్డి చేశారు. ఆయన పిహెచ్డిలో ఫోటోలతో చాలా అంశాలు మనకు తెలియని అంశాలు చాలా పొందులు వచ్చారు. క్రిస్టియన్ సోదరులు వచ్చారు. క్రిస్టియన్కి శివాజీకి ఏంటి సంబంధం అని మాట్లాడితే, గుజరాత్ లో యుద్ధం జరిగే సమయంలో క్రిస్టియన్ చర్చి కూలిపోతే ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు పక్క నుండి ఆ చర్చి యొక్క ఫాదర్ ని హక్కులు చేర్చుకొని ఆ చర్చి నిర్మాణం చేయించడానికి తగినంత డబ్బులు ఇచ్చి ఒక సైనిక అధికారిని చర్చి నిర్మాణ పనులు అప్పగించి చర్చిని పూర్తి చేసిన తర్వాతనే రాజ్యంలోకి రమ్మని చెప్పినటువంటి గొప్ప మత సామ్రాజ్యవాది ఛత్రపతి శివాజీ మహారాజ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్న భారతదేశంలో మనకు యోగ
మదనపల్లిలో చిన్నారి రిషికా ప్రియను అత్యంత కిరాతకంగా అత్యాచారం చేసి చంపేసిన నిందితుడు కులవర్ధన్ మృతదేహానికి మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలోని పంచనామా ముగిసింది.
అయితే కులవర్ధన్ మృతదేహాన్ని తీసుకువెళ్లేందుకు గురువారం ఉదయం వరకు బంధువులు ఎవరూ రాకపోవడం, ఇవాళ మున్సిపల్ సిబ్బంది ద్వారా కులవర్ధన్ మృతదేహానికి అంత్యక్రియలు నిర్వహించే విధంగా పోలీసులు ఏర్పాట్లు చేపట్టినట్లు సమాచారం.
మదనపల్లి సమీపంలో గల మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు బీటెక్ మూడవ సంవత్సరం చదువుతున్న 33 మందికి విద్యార్థులకు ఇన్ఫోసిస్ ఫౌండేషన్ చొరవతో ప్రతిష్టాత్మకమైన ఇన్ఫోసిస్ STEM star scholarship programme కింద స్కాలర్షిప్లు లభించాయని university vice chancellor doctor Yuvaraj అన్నారు. ఎంపికైన ప్రతి విద్యార్థికి ₹1,00,000 ఆర్థిక సహాయం లభించింది అని, ఇది మొత్తం 33 లక్షలు గ్రాంట్ లభించిందని ఆయన అన్నారు.
ప్రతిభావంతులైన విద్యార్థులకు స్కాలర్షిప్ మద్దతు ఇస్తున్న ఇన్ఫోసిస్ వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. స్కాలర్షిప్ లభించిన విద్యార్థులను chancellor doctor N Vijayabhaskar Chowdary, pro chancellor Dwarakanath, vice chancellor doctor Yuvaraj, senior manager student affairs Sameena తదితరులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.